ఉద్యోగులను క్రమబద్ధీకరించాలని, మినిమం టైమ్ స్కేల్ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ సమగ్ర శిక్ష ఉద్యోగులు ఆందోళన ఉధృతం చేశారు. బషీర్బాగ్లోని హైదరాబాద్ జిల్లా విద్యాశాఖ అధికారి డీఈఓ కార్యాలయం ముందు గత మూడు రోజులుగా రిలే నిరాహార దీక్ష చేస్తున్న ఉద్యోగులు నిరవధిక నిరాహార దీక్షలకు దిగారు. వీరు చేస్తున్న దీక్షలకు Telangana gazetted head master association మద్దతు పలికారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమగ్ర శిక్ష అభియాన్లో పనిచేస్తున్న పంతొమ్మిది వేల ఆరు వందల ముప్పై మంది కాంట్రాక్ట్ ఉద్యోగులకు రెగ్యులరైజ్ చేయాలని, మినిమం టైమ్ స్కేల్ అమలు చేస్తూ హెల్త్ ఇన్సూరెన్స్ తో పాటు ప్రభుత్వ ఉద్యోగులతో అన్ని సౌకర్యాలు కల్పించాలని తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం హైదరాబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శి సరిత రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గతంలో ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తమ పార్టీ అధికారంలోకి రాగానే అన్ని సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారని, అధికారంలోకి వచ్చి సంవత్సరం కావస్తున్నా పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. భావితరానికి బంగారు బాటలు వేసే విద్యాశాఖలో పనిచేస్తున్న తమకు ఉద్యోగ భద్రత లేకుండా పోయిందని వాపోయారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి జోక్యం చేసుకుని ఇచ్చిన మాట ప్రకారం రెగ్యులర్ చేయడంతో పాటు బేసిక్ పే ఇవ్వాలని, అప్పటి వరకు ఆందోళన కొనసాగిస్తామని వారు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఓ ఉద్యోగి తమ బాధను కవిత ద్వారా మరో ఉద్యోగి రేవంత్ రెడ్డి చిత్రపటాన్ని వేసి ఆవేదనను వ్యక్తపరిచారు.
Right, all the best. మీరు మా హెచ్ఎంస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మాట్లాడండి. ఈయనకి ఇన్ఫార్మ్ చేస్తే ఏమండి, మేము సమ్మెలో తెలవటానికి వచ్చాము. ఆపి పది మంది కూర్చొని ఇంకో పది మంది బయటకు పోండి. ఎక్కడెక్కడ వర్క్ జరుగుతుంది ఏం అదే అనేది.
సమాన పనికి సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే, సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే. We want justice. We want justice. We want
justice. We want justice. C M గారు ఇచ్చిన హామీని వెంటనే కాంట్రాక్ట్ వద్దురా, కాంట్రాక్ట్ వద్దురా, కాంట్రాక్ట్ వద్దురా. సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే, ఇచ్చిన హామీని వెంటనే. సమాన పనికి సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం.
ఎన్నిసార్లు నమ్మాలి నమ్మాలి?
ఎన్నిసార్లు మోసపోవాలి?
సమాన పనికి సమాన పనికి రెగ్యులరైజే రెగ్యులరైజే.
సమాన వేతనం, సమాన వేతనం. మా లక్ష్యం, మా లక్ష్యం.
We want We want We want శిక్ష ఉద్యోగుల ఐక్యత.
Justice, justice, justice. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి. సమాన పనికి సమాన వేతనం. We want justice, we want justice.
District ప్రధాన కార్యదర్శిని జేఏసీ. సో నేను మేము గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా సమగ్ర శిక్షలో వివిధ విభాగాల్లో పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్స్, సిఆర్పీలు, డిఎల్ఎంటీస్, ఎంఐఎస్లు, కంప్యూటర్ ఆపరేటర్స్, ఐఈఆర్పీలు, ఇద వివిధ విభాగాల్లో గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తున్నప్పటికీ గత ప్రభుత్వాలు కూడా, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం కూడా ఇప్పుడు ఎటువంటి మాకు హామీని ఇవ్వలేదు. ఇప్పటి వరకు ఎటువంటి మాకు ఆ, న్యాయమైన డిమాండ్ని మేము ఒకటే రెగ్యులరైజ్, ఆ రెగ్యులరైజ్ చేసే అంతలోపు సమాన పనికి సమానమైతే ఏదందో పే స్కేల్ని అమలు చేయమని కోరుకుంటున్నాము. మేము మా డిమాండ్స్ కొరకు మేము ఆ, గత స- గత ప్ర- సంవత్సరంలో కూడా ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు మేము ఇదే విధంగా సమ్మె చేస్తున్నప్పుడు ప్రస్తుత గౌరవ ముఖ్యమంత్రి గారు టీపీసీసీ హోదాలో అక్కడికి వచ్చి మాకు, మేము ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే మీకు ఇమీడియట్ గా మిమ్మల్ని సెక్రటరీ పిలిపించి మిమ్మల్ని చాయ్ తాగి పక్కన కప్పు పెట్టే లోపే మిమ్మల్ని మీకు జీవో ఇచ్చి మిమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తా అని హామీ ఇచ్చారు. ఆ హామీ ఇప్ప- ఆ, ఇప్పటి వరకు ప్రభుత్వంలోకి వచ్చి సంవత్సరం అవుతున్నప్పటికీ కూడా ఆ- ఆ మా సమగ్ర శిక్ష ఉద్యోగుల గురించి ఎటువంటి చర్చ కూడా జరగలేకపోవడంతో మేము మళ్ళీ ఆ హామీని ఇమీడియట్ గా నెరవేర్చాలని మేము మళ్ళీ సమ్మెలోకి మా రాష్ట్ర జేఏసీ నాయకుల మేరకు మేము నిరవధిక సమ్మెలోకి దిగాము. కాబట్టి ఇప్పటికైనా మన గౌరవ ముఖ్యమంత్రి గారు మా యందు దయ ఉంచి మీరు తప్పనిసరిగా మా డిమాండ్ ఏదైతే ఉందో, మాది చాలా న్యాయమైన డిమాండ్, ఆ డిమాండ్ని వెంటనే నెరవేర్చాలని, ఆ నెరవేర్చే వరకు మేము ఈ సమ్మె నుంచి కదిలేదే లేదని ముక్త కంఠంగా సమగ్ర శిక్ష ఉద్యోగుల నుంచి మేము గట్టిగా తెలియజేస్తున్నాము. సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష.
ఉన్నత విద్యా వ్యవస్థలో పనిచేస్తున్నాను సమగ్ర శిక్ష ఆధ్వర్యంలోనే. నాలాగా పదమూడు వింగులలో సమగ్ర శిక్షలో మేము పనిచేస్తున్నాం. అందులో ఒక వింగ్ పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్, దాంట్లో భాగంగానే నేను పనిచేస్తున్నాను. విద్యార్థులకు కళల గురించి నేర్పిస్తాము. Music, dance, drawing, art and craft, embroidery working, tailoring working. ఈ విభాగం పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లు అనే ఒక వింగు పనిచేస్తుంది ఈ సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో. ఉ, మేము మా బాధను ఒక కవిత ద్వారా మీకు ఇప్పుడు వినవిస్తున్నాను. ఎందుకు చేసి ఏం సుఖపడితి, వెట్టి చాకిరికే గురి కాపడితి, సమగ్ర శిక్ష ఉద్యోగులండి. బంగారు తెలంగాణ వస్తే కాంట్రాక్టులకు భవిత ఉందనుకుంటి, రోడ్డుకెక్కి తెలంగాణ సాధనలో పాల్గొంటి, కానీ ఎందుకు చేసి ఏం సుఖపడితి, సమగ్ర శిక్ష ఉద్యోగులమండి.
ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా వ్యవస్థ పేరునే మార్చబట్టే, కానీ దాని పిల్లల మరపోస్తిమి, శక్తి యుక్తినంతా ఈ ఉద్యోగానికే దారపోస్తిమి, మిగిలిపోతిమి. సెంట్రల్ స్టేట్ అనే ఫుట్బాల్ ఆటలో ఒక బంతిగా ప్రేమలో పడితి. వేరే జాబుకు పోదామంటే సర్వీసు కలిగిన ఈ జాబుతో ప్రేమలో పడితి. సమగ్ర శిక్ష ఉద్యోగులమండి ఎందుకు చేస్తే ఏం సుఖపడితి. రేవంతన్న తెలంగాణ ఆడపడుచుల అన్న అనుకుంటి, రేవంతన్న తెలంగాణ ఆడపడుచుల అన్న అనుకుంటి, కష్టాలు ఎరిగిన నాయకుడు అనుకుంటి, కన్నీళ్లను తుడిచే కొడుకనుకుంటి, ఇచ్చిన హామీలు నిలబెట్టుకోమంటి. సమగ్ర శిక్ష ఉద్యోగులమండి అందుకే రోడ్డుకెక్కి అర్థించుకుంటి, మా బతుకులు మార్చమని కోరుకుంటి. సమాన పనికి సమాన వేతనమని సమగ్ర శిక్ష ఉద్యోగులమండి. గత పన్నెండు సంవత్సరాల నుండి మా బతుకులు మార్పులో లేక బా.